పండు,
హాయ్.
ఆనియన్స్ ఎందుకు కట్ చేస్తున్నావు?
ఎగ్ రోల్ చేస్తాను ఇప్పుడు.
Egg roll.
హ్మ్.
Okay. Egg roll అంటే ఎందుకు చేయాలనిపించింది? నీకేమైనా ఇష్టమా?
ఇష్టమని కాదు, ఎలాగో టైం పాస్ కదా, ఏదో ఒకటి చేయాలి కదా, నీకు కూడా కొత్తగా తినిపించినట్టు ఉంటుందని అనేసి.
ఓకే. ఓకే. నా కోసం.
హ్మ్.
Thank you Pandu, thank you so much. But ఎప్పుడు నేను ఎగ్ రోల్ తినలేదు, బయట ఫుడ్ తినను కదా. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఎగ్ రోల్.
ఇప్పుడు ట్రై చెయ్యి, ఎలా ఉంటుందో చూడు.
సరే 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 సరే.
సరేనా? హ్మ్.
అంటే ఆనియన్స్ ఎగ్ పగలగొట్టేసి ఆనియన్స్ వేసేయడమేనా?
అంతే.
ఇదేంటి? చీజ్.
చీజ్ ఇది.
చీజ్ ఇది తినొచ్చా?
చీజ్. హ్మ్. హ్మ్.
Okay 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 okay. So gas నువ్వు చాలా అద్భుతంగా తయారు చేసినట్టున్నావు.
అలాగే అయిపోద్ది. రెడీయా?
ఓ రెడీ రెడీ, వెయిట్ చేస్తున్నాను నీకోసమే. సరే, నీకు తెలుసు కదా మరి ఎంత బాగా రెడీ చేసి ఉంచావు ఎందుకు పండు?
ఏం చేస్తాం, అలవాట్లో పొరపాటు.
ఆమ్, పండుకి కుకింగ్ అంటే చాలా ఇష్టం. సో తను ఏం చేస్తున్నాడో మనము ఈరోజు వీడియో తీసుకుందాం. ఓకే. సో పండు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, మీరు ఆ పని చేసుకోండి, నేను కూడా నేర్చుకుంటాను.
హ్మ్. హ్మ్.
సరేనా?
హ్మ్.
చాలా బాగా వేయాలి, ఆ, నేను కూడా నేర్చుకుంటాను. అది ఎగ్గా?
హ్మ్. ఎగ్ ఇది.
ఓకే. ఆ, ఏమేమి వేసుకున్నావు?
ఎగ్లో సాల్ట్ వేసుకున్నాను.
మ్మ్.
అండ్ పసుపు లైట్గా, కొంచెం కారం.
ఓకే, చపాతీలా?
హ్మ్.
ఓ సూపర్. ఓకే, నేనేమనుకున్నానంటే ఎగ్ రోల్ అంటే ఆ చపాతీ మీద వేసేస్తారేమో అనుకున్నా. ఇది నీకు ఎక్కడ చూసావా, నేర్చుకున్నావా?
చూడడము నేర్చుకోవడము అంటే బయట ఎవరెవరో చేసేదే ఎందుకు, మనమే ఒకసారి చేద్దాం.
లేదు లేదు, అంటే నువ్వు ఎలా నేర్చుకున్నావు? ఓన్ థింక్?
లేదు, ఓన్ ఓన్ థింకింగ్.
ఓన్.
నేను ఎక్కడ యూట్యూబ్లో చూసి అది ఇది ఏం లేదు నాకు. యూట్యూబ్లో ఇలా చేస్తారో లేదో కూడా నాకు తెలియదు.
ఓకే, ఏదైనా షాప్లో చూసావేమో అని నేను అనుకుంటున్నాను.
లేదు లేదు. ఒకళ్ళు వేసుకుంటే క్యారెట్ వేసుకోవచ్చు, మన దగ్గర క్యారెట్ లేదు కాబట్టి then cabbage.
Okay okay. So నీ ఓన్గా చపాతీ చేసి చేసేసి రెడీగా ఉంచుకొని, ఎగ్ అన్నీ కలుపుకొని, కారం సాల్ట్ పసుపు అన్నీ కలుపుకొని, పసుపు కలుపుకొని పెనం మీద వేసేసావు.
ఎగ్స్ కలిపేసి అదే. ఉమ్, ఉమ్.
ఓకే. ఆ, ఇలా అయిపోయిన తర్వాత దీని మీద కర్రీ అంతా వేసేస్తావు, అంతేనా?
అంతే.
ఓ సూపర్, చాలా బాగుంది నీ ఐడియా, చాలా బాగుంది. ఓకే, వావ్, చాలా బాగుంది. అయిపోయిందా? రెడీ అయిపోయిందా?
ఇది రెడీ.
Okay super. దీనిపైన మూత పెట్టు. అదిగో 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 అక్కడ ఉంది మూత. ఆ, ఓకే. ఉమ్. సిమ్లో పెట్టావా?
ఉమ్.
లేకపోతే మాడుద్ది. చాలా బాగుంది నీ ఐడియా.
ఇది కూడా ఇది ఇంటి దగ్గర అమ్మ వాళ్ళకి కూడా ఒకసారి ట్రై చేద్దామా పండు?
హ్మ్. అలాగే ఆళ్ళకి నేర్పించుదాం ఒకసారి.
ఆ, తప్పకుండా.
ఎలా ఉంటది ఏంటని.
సో సో సిమ్లో పెడితే తొందరగా ఇది అవ్వదు కదా.
అవును.
ఓకే. చపాతీ కూడా కొంచెం బాగా కాలకుండా కొంచెం లైట్గా కాలిస్తే బాగుంటుంది.
ఆ! లైట్‌గా కాల్చుకోవాలి. సో, దీని మీద మళ్ళీ కాలుస్తాం కాబట్టి అక్కడికే సరిపోద్దనమాట.
ఓకే.
హ్మ్.
చపాతీకి ఏమేమి నువ్వు యూజ్ చేసావు? చపాతీ చేశారు కదా.
చపాతీ చేయడానికి నూనె, నీళ్ళు, ఉప్పు, గోధుమ పిండి.
ఉమ్, ఉమ్. గోధుమ పిండి. ఓకే. సూపర్. నేనేమనుకున్నానంటే అలా ఆమ్లెట్ మీద ఆ చపాతీ పెడితే చపాతీ బయటకు వచ్చేస్తుందేమో అని అనుకున్నాను.
లేదు లేదు రాదు. ఎందుకంటే ఆమ్లెట్ అనేది పచ్చిగున్నప్పుడు ఏసామని అనేసంటే అది దానికి అతుక్కుంటది.
ఓకే.
మామూలు బాగా కాలిపోయిన తర్వాత ఏసామంటే ఏసినా సరే వృధా అయిపోద్దనమాట. అంటే దీనికి దానికి ఇదవ్వదు.
ఉమ్, ఓకే.
కోర్స్ బ్రెడ్ ఆమ్లెట్ అయినా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు.
ఉమ్, ఓకే.
హ్మ్.
మీరు కూడా పెద్ద చెఫ్ అవ్వాలి.
అమ్మోరు దయ.
ఓకే. అయిపోయింది. అది కూడా కాలిపోయినట్టుంది, తీసేయండి. ఇవి మీరు ఎన్ని తయారు చేయాలనుకుంటున్నారు? ఒక టూ, ఇంకా టూ వస్తాయా ఎగ్?
హ్మ్. ఈజీగా.
ఓ, ఎన్ని ఎగ్స్ వేసుకున్నారు?
ఆరు.
ఆరు ఎగ్స్ వేసుకున్నారు.
హ్మ్.
ఓకే. సో లాస్ట్ ఫైనల్ నేను ఏమైనా తిరగేయగలనా? అదే మీరు ఆమ్లెట్ వేసిన తర్వాత.
మీరు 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 తిరగేయడానికి నేను చూపిస్తాను మీకు.
ఓకే, నేను తిరిగేయడానికి కొంచెం నేను కూడా నేర్చుకుంటాను.
చేతులతో. హ్మ్. హ్మ్.
ఓకే. ఆ, దీనిపైనే వేస్తారా? చపాతీ కన్నా ఎగ్ కొంచెం బయటకు ఉండాలి కదా.
అవునవును. లేదు లేదు. ఎలా ఉన్నా పర్వాలేదు. అది నో ప్రాబ్లమ్ అసలు.
ఓకే. కొంచెం అంటే చేయితో ఒత్తితే అంటుద్దా?
అంటుద్దనమాట.
ఓకే.
పచ్చిగుంటది కాబట్టి అంటుద్ది. బాగా కాలిపోతే ఏమీ అంటదు.
ఉమ్. ఆ, ఆహా, ఓకే.
బయటకొచ్చేస్తది.
ఆయిల్ ఎందుకు వేస్తున్నారు చపాతీ మీద?
చపాతీ కాలాలి కాబట్టి.
ఓకే.
చపాతీ అనేది ఆయిలీ ఆయిలీగా ఉండాలి.
ఉమ్.
పొడి పొడిగా ఉండకూడదు.
ఓకే.
హ్మ్. అలా అయితే తినేటప్పుడు కూడా కొంచెం బావుంటదనమాట.
ఆ,
యాక్చువల్‌గా ఎగ్ రోల్‌కి అనేది డైరెక్ట్ తినకుండా దానికి పేపర్ చుట్టాము అంటే తినడానికి బావుంటదనమాట కొద్దిగా.
ఉమ్. ఓ, బట్ పేపర్ మన దగ్గర లేదు.
హ్మ్. మనకు అవసరం లేదు కూడాను. చేతులు అన్నం తినేసినట్టు తినేసి సెట్.
ఇంట్లో కూర్చొని చేతులతో తినేస్తే సరిపోద్ది. నేను తీస్తాను ఒక్కసారి, నేను తీస్తాను.
హ్మ్. దా.
ఇదిగోండి.
దాన్ని తీయొద్దు, తిరగేయండి.
తిరిగేయాలా?
హ్మ్.
ఓకే.
హెయ్ అవ్వ తగ్గేదేలే.
ఓకే. ఓకేనా? No ప్రాబ్లమా?
okay. డన్ డన్ డన్.
కాల కాల్చాలా?
ఆ! చాలు ఇంక తీసేయొచ్చు.
తీసేవచ్చా?
హ్మ్.
ఓకే.
ఇక్కడ తిరిగేయాలా?
ఎలా తిరగేయాలి.
Oh, so so thank you thank you thank you so much.
Okay, super.
చాలా బాగా ఉంది ఎగ్ రోల్ అంట. ఇది చూపిస్తాను. చాలా బాగా తయారు చేసి ఇదే తీసాను, ఇదే తీసాను. చాలా బాగుంది పండు. నేను కూడా ట్రై చేశాను. సో ఇది లాస్ట్ వన్, త్రీ అయ్యాయి కదా.
హ్మ్. ఆ!
నేను అనుకున్నాను రెండు కన్నా ఎక్కువ అవ్వవేమో అనుకున్నాను, బట్ నువ్వు చాలా అన్నీ సర్దుతున్నావు మా నాయనమ్మలాగా. ఇంకా ఉంచావా? ఎందుకులే, సరిపోతుంది ఒకటి.
ఇంకోటి వస్తది.
ఓ ఇంకొకటి వస్తుందంట.
చిన్న చపాతీలు ఉన్నాయి కాబట్టి వాటికి వస్తది.
ఓకే ఓకే, జల్దీ మంచి చపాతీ తీసుకోండి, పర్లేదు. ఎందుకు మార్చావు? అక్కడక్కడ మాడిందా?
హ్మ్. అదే నో ప్రాబ్లమ్.
ఓకే, ఆయిల్ వేస్తారా?
హ్మ్.
కర్రీ తయారు చేశారు, చాలా బాగుంది కర్రీ. ఆయిల్ చపాతీ మీద వేస్తే ఇంకా కొంచెం మెత్తగా అవుతుందని అంతే.
మెత్తగా అవుద్ది. దానికి అంటుద్దనమాట.
తినేటప్పుడు చాలా ఆమ్లెట్ మెత్తగా ఉంటుంది, చపాతీ కూడా మెత్తగా ఉంటుంది, కర్రీ ఉంటుంది కనుక ఈజీగా తినొచ్చు.
ఆ! ఈజీగా ఉంటుంది. మెత్తగా ఉంటుంది. హ్మ్. తినొచ్చు.
సో ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా యమ్మీ యమ్మీ ఫుడ్, చాలా బాగుంది, నాకు చాలా బాగా అనిపించింది. సో చాలా నచ్చింది. ఓ నేను ఫైనల్ అనుకున్నాను, నాలుగే అనుకున్నాను. నువ్వు ఇంకొకటి రెడీ చేసేసరికి నేను షాక్ అయ్యాను. పొంగుతుంది.
ఇప్పుడు ఇంకా షాక్ అవుతారు.
యా, చాలా అంటే చాలా షాక్ అవుతున్నాను, ఎందుకంటే ఇది లాస్ట్ వనా?
This is last one.
Okay, so last one అండి ఇది. సో మరి చిన్నది వచ్చింది కదా.
మన దగ్గర చిన్న చపాతీ ఉంది కదా!
ఆహా, ఉందా?
హ్మ్. ఉంది. సో, దానికి పెట్టేయొచ్చు.
ఓకే చూస్తాను. Okay, super super super. ఈ చేయి కాలదా?
హుహు. కాదు.
ఓకే, చేయి కాలుతుందేమో అనుకున్నాను. వావ్, కానీ చపాతీ మొత్తం రాలేదు కదా ఎగ్.
మనకు పర్వాలేదు. మనం తింటున్నాము. మనం అమ్మట్లేదు కదా! మనం తింటున్నాం కాబట్టి సరిపోద్ది మనకి.
ఓ ఓకే,
ఏదో లేదు అని అనేసి అనకుండా ఉండడానికి.
అవును, ఇప్పుడు ఆయిల్ వేస్తారు. సరే సరే. మా ఇంటర్వ్యూ బాగుందా అండి? SwapnikaKs YouTube channel మాది.
చాలా చాలా బాగుందండి. బాగా entertain చేశారు మీరు ముందుగా.
So oh thank you thank you so much. So రాబోయే రోజుల్లో కూడా మేము ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేయడానికి అర్హులమా?
ఖచ్చితంగా మేము మీతో మళ్ళీ ఇంటరాక్ట్ అవుతామండి.
ఎవరినైనా చేయొచ్చండి.
మీరు మా మా దగ్గరికి మమ్మల్ని వచ్చి అప్లోడ్ చేస్తే మేము మీతో మళ్ళీ ఇంటరాక్ట్ అవుతాం.
మీరు కొత్త కొత్త వంటలు ట్రై చేస్తే మేము తప్పకుండా మీతో
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వీడియో తీసుకుంటాము.
సరేనా?
సో నలుగురికి చూపిస్తాము. బ్యాచిలర్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆ చపాతీ చేసుకొని ఇలా ఈజీగా ఎగ్ పగలగొట్టేసి అందు మీద చపాతీ వేసి ఈజీగా వాళ్ళు చీజ్ కానీ లేదంటే ఏదో ఇది ఉంది కదా చాసు, చాస్ వేసుకొని తినడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
సో మీరు వచ్చేస్తారా తినడానికి?
ఖచ్చితంగా.
రెడీ?
అక్కడ తయారు చేద్దాం.
ఓకే. ఇవి నా పువ్వులండి. ఈ బ్రేక్లో నేను పువ్వులు మొత్తం చూపించేస్తాను. నా మొక్కలు ఎలా పలకరిస్తున్నాయి మిమ్మల్ని అందరినీ చూడండి. వావ్, చాలా బాగున్నాయి కదా, చాలా బాగుంటాయి. పండు వెయిటింగ్ నీకోసం.
అయిపోయింది.
ఈ డ్రాయింగ్ నేనే వేసానండి, చాలా అందంగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంది. సో మధ్య గ్యాప్ వచ్చింది, టైం వచ్చింది, సో అందుకోసమని నేను ఈ డ్రాయింగ్ చూపిస్తున్నాను. వా పండు, ఇంకా ఏమేమి కావాలి? చాస్ కావాలేమో, చాస్ చాస్. ఓకే రండి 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 రండి, మీకోసమే వెయిటింగ్. ఇంకేం చేయాలి? <laughs> నో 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 నో, హడావిడి చేస్తున్నాము మేము ఈరోజు. చాలా అంటే చాలా హడావిడి. అంటే మీరు ఏది తిన్నా కానీ ఏది చేసినా కానీ ఒక అద్భుతం.
Thank you.
So అందుకోసమని ఓకే ఒక్కొక్క ఓకే పండు, ఏంటి పండు అది?
Tomato curry.
టమాటా కూర అని చెప్పొచ్చు కదా, కర్రీ అని స్టైల్గా చెప్తాను.
టమాటీ కూర.
తర్వాత
ఇది లైట్ ఫ్రైడ్ క్యాబేజీ అనమాట.
ఓకే నెక్స్ట్ ఏం వేస్తావు?
ఆనియన్స్,
ఓకే ఆనియన్స్ వేసి ఇప్పుడు సాస్ వేస్తారా?
లైట్గా సాస్.
బహుశా ఇది చేయడానికి ఎంతసేపు పట్టింది నీకు?
ఒక వన్ అవర్ పట్టింది.
ఓకే కొంచెం కర్రీ తగ్గించు నెక్స్ట్ టైం నుండి.
షూర్.
వావ్, చాలా బాగుంది రోల్ చేయడము. చిన్న చిన్న చపాతీ అయితే లోపలికి అన్నీ వెళ్తాయి, ఆనియన్స్ వెళ్తుంది, కర్రీ, తర్వాత చీజ్ ఎందుకు వేయలేదు? చీజ్ అంటే ఏంటి అసలు?
చూసిన వాళ్ళు చెప్తారు. వెన్న తర వెన్నతో తయారవుద్ది.
వెన్నతో తయారవుద్దా? Okay cheese. Okay but నువ్వు చేసేటప్పుడు నాకు చాలా నచ్చింది పండు. సో నెక్స్ట్ టైం కూడా నేను ట్రై చేస్తాను, అంటే మీరున్నప్పుడే ట్రై చేస్తాను. బట్ కాకపోతే ఇంటి దగ్గర నేను ఇది చేయిస్తాను.
షూర్.
<chuckles>